మండిపల్లి సుగవాసి కలయికతో పాత రాయచోటిలో భారీ విశేష స్పందన వస్తోంది. ప్రచారంలో వెళ్లిన మండిపల్లి సుగవాసి కుటుంబాలకు ప్రచారంలో ప్రజలు విశేష స్పందననిస్తూ ఆహ్వానిస్తున్నారు. అన్నమయ్య జిల్లా రాయచోటిలో పాత రాయచోటి 32, 33వ వార్డులలో ఇంటింటి ప్రచారంలో భాగంగా కదం తొక్కిన పాత రాయచోటి ప్రజలు. మండిపల్లి సుగవాసి కుటుంబాల కలయికతో పాత రాయచోటిలో భారీ స్పందన వచ్చింది. వైసీపీ నియంతల హుకుంని లెక్క చేయని పాత రాయచోటి ప్రజానికం హద్దులు దాటిన అభిమానంతో జై మండిపల్లి, జై సుగవాసి అంటూ నినాదాలు చేశారు. పాత రాయచోటి వీధి వీధుల్లో మహిళలు, వార్డు నాయకులు, ప్రజలు మంగళహారతులతో, పూల మాలలతో, కొబ్బరికాయలతో దిష్టి తీస్తూ మండిపల్లి రాముడికి అపూర్వ స్వాగతం పలికారు. మండిపల్లి సుగవాసి రెండు కుటుంబాల కలయికతో కార్యక్రమంలో ఉత్సాహంగా పాల్గొన్న యువత, ప్రజలు మండు టెండలను సైతం లెక్క చేయకుండా రాముడు వెంట నడిచిన కార్యకర్తలు. పాత రాయచోటి టీడీపీకి కంచుకోట అని మరోసారి నిరూపిస్తూ పెద్ద ఎత్తున కదం తొక్కారు ప్రజలు. వైసీపీ నియంతల హుకుంని లెక్క చేయని పాత రాయచోటి ప్రజలు హద్దులు దాటిన అభిమానం. పాత రాయచోటి వీధులలో ఇంటింటి ప్రచారం చేస్తూ కరపత్రాలు పంచుతూ సైకిల్ గుర్తుకు ఓటు వేసి రాయచోటి అసెంబ్లీ స్థానాన్ని, రాజంపేట పార్లమెంటు స్థానాన్ని అత్యధిక మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరారు ప్రజలని.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు, నమ్మకానికి మారుపేరు VRR Constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR Constructions. Please visit VRR Constructions, Vertex Plaza, near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2, 9100885555.